రాచరిక పాలన సాగించి తెలంగాణకు యువరాజులా వ్యవహరించిన కేటీఆర్ అధికారం కోల్పోగానే మతిభ్రమించి మాట్లాడుతున్నారన్న సర్దార్ ఖాన్. అధికారం కోల్పోగానే మతిభ్రమించి మాట్లాడుతున్న కేటీఆర్ అని యువజన కాంగ్రెస్ రాష్ట్ర మాజీ ప్రధాన కార్యదర్శి సర్దార్ ఖాన్ ఆరోపించారు. రాచరిక పాలన సాగించి తెలంగాణకు యువరాజులా వ్యవహరించిన కేటీఆర్ అధికారం కోల్పోగానే మతిభ్రమించి మాట్లాడుతున్నాడు. ప్రజలు తగిన బుద్ధి చెప్పినా తన రాచరికత్వం ఇంకా కొనసాగిస్తూ నెల రోజుల పాలనపై పుస్తకం విడుదల చేయడమే దెయ్యాలు వేదాలు పలికినట్లు ఉందని, గత పది సంవత్సరాల కాలంలో వాళ్ళు ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయని ఫోర్ ట్వంటీ గాళ్ళు అన్నారు. ఈ రోజు ముప్పై ఐదు రోజుల కాంగ్రెస్ హామీల గురించి మాట్లాడడం చూస్తుంటే అధికార వ్యామోహం చాలా స్పష్టంగా కనబడుతుందన్నారు. ప్రజలకు ఎవరు ఏందో తెలుసు. ముప్పై ఐదు రోజుల్లోనే ప్రజాపాలన అందించిన ఘనత ఎవరిదో ప్రజలకు తెలుసు అన్నారు. ప్రశ్నిస్తే గొంతు నొక్కిన వాళ్ళు ఈ రోజు మాట్లాడడం చూస్తుంటే జాలి వేస్తుందన్నారు.
టీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోగానే మతి భ్రమించి మాట్లాడుతున్నారు కేటీఆర్ గారు. గత పది సంవత్సరాలుగా రాచరిక పాలన సాగి సాగించి తెలంగాణకు ఒక యువనేతగా, ఒక యువరాజుగా వ్యవహరించిన కేటీఆర్ గారు ఈరోజు అధికారం కోల్పోగానే మతి భ్రమించి ఈరోజు మాట్లాడుతున్న వైనాన్ని ప్రజలు గమనిస్తున్నారు. కేవలం ముప్పై రోజుల్లోనే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రజారంజక పాలన అందిస్తూ ప్రజలకు ప్రజలతో మమేకమై ప్రజల మన్ననలు పొందుతున్న తరుణంలో దానిని చూసి ఓర్వలేక ఈరోజు కేటీఆర్ గారు కేవలం ముప్పై ఐదు రోజుల పాలనపై ఒక పుస్తకం విడుదల చేయడం ఆయన రాచరిక వ్యవస్థకు, ఆయన యొక్క అధికార దాహానికి ఒక చిరునామాగా మారింది. కేవలం ఒక నెల రోజులు అధికారం లేకుండా ఉండలేకపోతున్న తరుణాన్ని తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. గతంలో మీరు ఇచ్చిన హామీలు పది సంవత్సరాలు అమలు చేయని వైనం ఈరోజు తెలంగాణ ప్రజ ప్రజలకు అందరికీ తెలుసు. దళితులకు ముఖ్యమంత్రి అంటిరి, దళితులకు మూడు ఎకరాల భూమి అంటిరి, డబుల్ బెడ్రూమ్స్ల పరిస్థితి ఏంది? ఈరోజు ఇంటికి ఉద్యోగం అంటిరి, గిరిజన మైనార్టీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ అంటిరి. దానిపై మీరు ఆత్మవిమర్శ చేసుకోవాలి. అంతేగాని ఈరోజు కేవలం ముప్పై ఐదు రోజులలోనే కాంగ్రెస్ పార్టీ హామీలను అమలు చేయాలని ఈరోజు పుస్తకం విడుదల చేయడం చూస్తుంటే జనాలు ఈ సహించరని, రాబోయే ఎన్నికల్లో, ఎంపీ ఎన్నికలలో మీకు మీ పార్టీకి తగిన బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.